ఈరోజు మీరు చూస్తున్నారు శాంతిపురం మండల కేంద్రం పాలేరు చెక్ డ్యామ్. ఇది సుమారు ఐదు సంవత్సరాలు అయింది వాటర్ వచ్చి. ఈరోజు తెల్లవారుజామున వాటర్ ప్రవహిస్తుంది. దీనికి ముందు రెండు నెలల ముందు మేము ఇక్కడ పూజా కార్యక్రమము మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కోటి నలభై ఐదు లక్షలు ఈ చెక్ డ్యామ్కి మరమ్మతులకు శాంక్షన్ చేశారు. ఆ పూజా కార్యక్రమంకి మన ఎమ్మెల్సీ గారు, ప్రభుత్వ విప్పు కంచర్ల శ్రీకాంత్ సార్ గారు, పిఎస్ మురతం సార్ గారు, మా నాయకులందరూ కూడా వచ్చి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజే మేము వేడుకున్నాం, మాకు ఎప్పుడు నీళ్ళు వస్తే చాలా బాగుంటుంది చెక్ డ్యామ్ అని. ఈరోజు నా నాలుగు రోజుల క్రితం ఈ చెక్ డ్యామ్ పూర్తి చేయడం జరిగింది. ఫుల్ ఫ్లెడ్జ్గా నైట్ అండ్ డే యుద్ధ ప్రాతిపదికగా ఈ చెక్ డ్యామ్ చేశారు. మనం అందరూ తెలుసుకోవాలి, ఈ చెక్ డ్యామ్ చేయడం వల్ల కింద మొత్తం లీకేజెస్ మొత్తం వాటర్ వెళ్ళిపోయాయి. ఈరోజు పటిష్టంగా వాటర్ అక్కడికే స్టాప్ అయ్యింది. మనము కోరుకున్నది ఎప్పుడు కానీ ముఖ్యమంత్రి గారు ముందుగా దూరదృష్టితో ఈ కార్యక్రమాలు చేశారు. సుమారు అంటే ఒక కోటి నలభై ఐదు అంటే అంత ఆషామాషిమైన డబ్బులు కాదు. చేయడం వల్లనే ఈరోజు ముప్పై ఐదు సంవత్సరం నెక్స్ట్ రాబోయే తరాలకు ముప్పై సంవత్సరాలు ఇది మన ఈ వాటర్ మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు అటు హంద్రీనీవా కాలువ తీసుకొచ్చారు, మీ అందరూ తెలుసు. అది ఉధృతంగా రెండు నెలలుగా ప్రవహిస్తూనే ఉంది. ఇటు ఈ పాలేరు ఇది కూడా కంటిన్యూగా పైన పడిన వర్షాలకు ఈ మొత్తం ఇది అన్ని ముప్పై ఒక చెక్ డ్యామ్లు కూడా దగ్గరలో నిండిపోతా ఉంది. కాబట్టి మన kuppam ప్రజలకంతా ఇది ఎంతో శుభ పరిణామం. మా రైతులందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.